హలో అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై స్టైల్లో egg ఫ్రైని షేర్ చేసి చూపిస్తాను. అందుకు నేను ఫైవ్ ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఎగ్స్ పైన షెల్ అన్నది ఈజీగా రావాలంటే ఉడికించుకున్న వాటర్ నుంచి చల్ల నీళ్ళల్లోకి వేసుకొని కాసేపు అలా ఉంచితే పైన ఉన్న ఈ egg షెల్ అన్నది ఈజీగా వచ్చేస్తుందండి. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. అన్ని ఎగ్స్ని నీట్గా పైన ఉన్న పొట్టు తీసేసిన తర్వాత నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. లోపల ఉన్న పచ్చసొనని సపరేట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఇది గరిటెతో కలిపేటప్పుడు పొడి పొడిగా అయిపోతుంది కాబట్టి నేను సపరేట్ చేసేసుకుంటున్నాను. అది ఎప్పుడు యాడ్ చేయాలి అన్నది నేను వీడియోలో చెప్తాను. తర్వాత ఇలా టూ పార్ట్స్గా కట్ చేసుకొని అన్ని ఎగ్స్ని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కొద్దిగా షాజీరా, కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకుల్ని కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ కాస్త వేగిపోయాక రెండు మూడు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. అది కూడా ఫ్రెష్గా మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని అందులోకి వేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి వేపేసుకోవాలి. ఈ మసాలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకొని ఒకసారి ఈ మసాలాలో కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి నాలుగు పచ్చిమిర్చీలను కట్ చేసుకొని వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ముందుగానే పోపు పెట్టుకున్నప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి ఎక్కువ ఫ్రై అయిపోతుంది కాబట్టి నేను అప్పుడు యాడ్ చేయలేదు. ఇప్పుడు egg ఎల్లోని కూడా యాడ్ చేసుకొని ఆ egg ఎల్లో విరిగిపోకుండా ఉండేటట్టుగా నెమ్మదిగా కలిపేసుకోండి. ఇలా నెమ్మదిగా కలిపేసుకొని కాసేపు వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని నెమ్మదిగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. egg recipes చేసుకోవాలనుకున్నప్పుడు ఈ recipe ని తప్పకుండా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.